మగవాళ్ళ సం
నమస్తే. చాలా మంది పురుషులు సంతాన సమస్య కోసం వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు. ఇక్కడ రత్నపురుష లేహం అని చెప్పేసి నేను బాటిల్లో ఒక మ్, కంపెనీకి వెళ్ళినప్పుడు చూశాను. అయితే ఆ మొక్క ఇక్కడ చూడటం చాలా సంతోషకరంగా ఉంది. దాని యొక్క ఆరోగ్య ప్రయోజనాల గురించి డాక్టర్ గారి ద్వారా మనం తెలుసుకుందాం.
ఆ! ఇది రత్నపురుష అంటారు. దీన్ని ఆయినీడియం ఫ్రూటికోజా అంటాము. రత్నపురుష అంటే పురుషుడికి అలాంటి ఆహ్, వ- సంతానాన్ని కలుగు చేయడంలో సామర్థ్యాన్ని పెంచేటటువంటిది కాబట్టి దీ మొక్క పేరు కూడా రత్నపురుష అని పెట్టారు. సో ఎటువంటి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ కావచ్చు, ఆ, ఎలాగా ఉన్నా సరే మేల్ ఇన్ఫర్టిలిటీలో ఎటువంటి రకాల సమస్యల్లో అయినా దీని యొక్క వేరుని తీసుకొని పాలల్లో ఉడకపెట్టి కనుక తాగినట్లయితే ఒక నలభై రోజులు అంటే మండలం రోజులు సేవించినట్లయితే వా- మగవారికి సంబంధించినటువంటి ఆ, సంతాన లేమి సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి.
ఓకే. ఇది అన్ని ప్రాంతాల్లో కూడా పెరుగుద్దమ్మా?
యా- వర్షాకాలంలో దాని బాగా పెరుగుతాయి అన్నమాట. ఇట్లా ఫ్లవరింగ్ కూడా పింక్ పెంచుకోవచ్చు.
ఓకే. మామూలుగా మనం కావాలంటే కుండీల్లో కూడా పెంచుకోవచ్చు.
ఆ.
ఓకే ఓకే, thank you అమ్మ. నమస్తే.
ఆ, నమస్తే.